నాకు దక్షిణ భారత హిందీ ప్రచార సభలో ఒక విశిష్టమైనటువంటి హిందీయేతర హిందీ కవిగా, కథకుడిగా నాకు సాహిత్య వాచస్పతి అందుకునేటువంటి అవకాశం. ఆ రోజు ఉదయం ఆ ఎదురుగానే ఉన్నటువంటి డాక్టర్ భానుమతి గారిని కలిసి ఈ విధంగా నేను వచ్చాను సాయంత్రం అని చెప్పాను. కానీ ఊహించని విధంగా ఆవిడ ఆ సభకి రావడం, సాయంత్రం అటు కళావాచస్పతి జగ్గయ్య సమక్షంలో Central Hindi Directorate Human Resource వారి యొక్క ఆ సభలో నేను సాహిత్య వాచస్పతి అందుకున్న ఆ అనుభూతి కంట ఆవిడ నాకు రావడం, నా కోసం వచ్చి అభినందన తెలపడం అది ఒక అపూర్వమైనటువంటి ఘటన. అప్పుడు కాటూరి రవీంద్ర కూడా ఉన్నారు నాతోటి. అటువంటి ఒక అపూర్వమైనటువంటి అనుభూతి ఎప్పుడు కూడా డాక్టర్ భానుమతి గారిని కలిసినది మర్చిపోలేం. ఆవిడ నా మంచి గొప్ప దేవీ ఉపాసకురాలు కూడా. ఆ శ్రీ విద్య వాటల్లో కూడా ఒక ప్రావేశంని ఎంతలాగా మేము చర్చించుకున్నామో దేవీ మాహాత్మ్యం గురించి. అటువంటప్పుడు నాలో ఉన్నటువంటి ఆ పామిస్ట్రీ అండ్ న్యూమరాలజీ గోల్డ్ మెడలిస్ట్గా ఉన్నటువంటి దానికి ఆ ప్రజ్ఞను తెలుసుకుని తను కూడా ముందుగా ఉత్సాహం చూపించినటువంటి అప్పటి ఆ చిత్రం, అప్పటికి ఈ సెల్ ఫోన్లు కానీ కెమెరాలు దగ్గర లేకపోవడంతో ఒక ఒకరి సహాయంతో అందుకున్నటువంటి ఆ చిత్రం అది. అది ఒక అపూర్వ మధురమైనటువంటి జ్ఞాపకంగా ఎప్పటికీ నిలిచిపోయేటువంటి ఆ చిత్రం ఈ సందర్భంగా పంచుకుంటూ సహృదయాభినందనలు డాక్టర్ భానుమతికి.